నెల్లూరు సుందరీకరణే లక్ష్యం, పేదల సంక్షేమమే ధ్యేయం, మంత్రి నారాయణ. నెల్లూరులో పేదల సంక్షేమ జాతర, ఆపదలో అండగా, ఉపాధికి కొండంత ఆసరాగా. నెల్లూరు సిటీలో మంత్రి నారాయణ మార్క్ పాలన. ఒకే వేదికపై పదిహేడు లక్షల చెక్కులు, తోపుడు బండ్లు, పట్టాల పంపిణీ. గత ఏడాదిన్నర కాలంలో నెల్లూరు సిటీలో మూడు వందల ఇరవై ఐదు మందికి రూ. మూడు కోట్ల ముప్పై రెండు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల యాభై ఒకటి విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. ఏడాదిన్నరలో మొత్తం ఆరు వందల డెబ్బై ఐదు మంది పేదలకు తోపుడు బండ్లు అందజేసిన మంత్రి దంపతులు. సతీమణి రమాదేవితో కలిసి పదిహేడు మందికి ఇళ్ల పట్టాలు అందజేసిన మంత్రి నారాయణ. నెల్లూరు గోమతీ నగర్ క్యాంపు కార్యాలయంలో ఆదివారం సతీమణి రమాదేవితో కలిసి మంత్రి నారాయణ నిర్వహించిన సేవా కార్యక్రమం ఒక జాతరను తలపించింది. ఇందులో భాగంగా పదిహేడు మంది లబ్ధిదారులకు రూ. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై విలువైన సీఎంఆర్ఎఫ్ సీఎంఆర్ఎఫ్ చెక్కులను, నూట ఒకటి మంది వీధి వ్యాపారులకు ఉపాధి కోసం తోపుడు బండ్లను, మరియు పదిహేడు మందికి ఇళ్ల పట్టాలను పంపిణీ చేసి పేదల పాలిట పెన్నిధిలా నిలిచారు. ఏడాదిన్నర కాలంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మూడు వందల ఇరవై ఐదు మందికి రూ. తెల్లవారుజాము మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు కోట్లకు పైగా వైద్య సహాయం, ఆరు వందల డెబ్బై ఐదు మందికి తోపుడు బండ్లు అందజేసిన మంత్రి, ఎన్నికల సమయంలో అద్దె బండ్లతో ఇబ్బంది పడుతున్న వ్యాపారులకు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఈ నిరంతర పంపిణీ చేపడుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మానసపుత్రిక పి నాలుగు విధానంతో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా పనిచేస్తున్నామని, భగత్ సింగ్ కాలనీ వాసుల ముప్పై ఏళ్ల కలను నెరవేర్చి పద్నాలుగు వందలు మందికి శాశ్వత పట్టాలు మంజూరు చేయించడమే కాకుండా, నగరం మొత్తంలో ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వడమే తన లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు. నెల్లూరును ముంపు నుండి తప్పించేందుకు కాలువల ఆధునీకరణ చేస్తూ, గత ప్రభుత్వ అవకతవకలను సరిదిద్ది నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్గులు, డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
తొంభై మూడు వేల ఐదు వందల యాభై ఒకటి అంటే సుమారున ప్రతి ఒక్కరికి ఒక లక్ష రూపాయలు ఇచ్చింది యావరేజ్న. ఈ విధంగా ఈరోజు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో హాస్పిటల్లో చూపించుకొని ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి అప్పుసప్పులో తెచ్చుకొని వాళ్ళు చూపించుకున్నారు. తర్వాత ఇబ్బంది అంటే ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళకి సీఎం రిలీఫ్ కింద ఈరోజు రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎమ్మెల్యేలు తీసుకుపోతే దాన్ని శాంక్షన్ చేస్తున్నారు. అది శాంక్షన్ చేసినందుకు నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తర్వాత ఎలక్షన్స్ అప్పుడు తిరిగేటప్పుడు చాలామంది తోపుడు బండి వాళ్ళు నాతో మాట్లాడటం జరిగింది. వాళ్ళని అడిగాను, నెలకి ఎంత బాడుగు కడుతున్నారని. కొందరు వచ్చి పదిహేను వందలు కడుతున్నాం సార్, కొందరు పన్నెండు వందలు కడుతున్నారు, కొందరు తొమ్మిది వందలు కడుతున్నాం. మీరేదన్నా బండ్లు ఇస్తే మేము ఆ పన్నెండు వందలు పదిహేను వందలు తొమ్మిది వందలు మాకు బర్డన్ తగ్గద్దంటే, నేను ఆ రోజు ఒక మాట చెప్పాను. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది అంటే, ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు కొన్ని ఇచ్చాను, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, వచ్చిన తర్వాత ఎక్కువ మంది అడగటం మొదలుపెట్టారు. ఎలక్షన్ నోటిఫికేషన్ అయిన తర్వాత నిజంగా ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పడం.